మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉన్నటువంటి చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. ఇంతకుముందే మన ఛానల్లో ఎన్నో చారిత్రాత్మక దేవాలయాల గురించి వీడియోస్ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. వాటిని కూడా ఒకసారి వీక్షించి మన ఛానల్లో ఇంకా ఎన్నో దేవాలయాలు వీడియోస్ తీసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి దేవస్థానం వచ్చేసి అత్యంత అరుదుగా దర్శనమిచ్చేటువంటి స్వామివారి దేవాలయం, అతి ప్రాచీనమైన దేవస్థానం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని అత్యంత అరుదుగా అని ఎందుకన్నానంటే బ్రహ్మదేవుడికి ఈ భూమి మీద చాలా తక్కువ ప్రదేశాల్లో మాత్రమే ఆలయాలు ఉన్నాయి. అలా మన ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో ఈ చేబ్రోలులో ఉన్నటువంటి బ్రహ్మగుడి కూడా ఒకటి. చేబ్రోలు గ్రామంలోకి రాగానే మెయిన్ రోడ్డు పక్కనే మనకి ఎన్టీఆర్ గారి విగ్రహం కనపడుతుంది. అలాగే ఆలయం వద్దకి చేరుకోవటానికి బోర్డు కూడా మనకి కనిపిస్తుంది. ఎన్టీఆర్ గారి విగ్రహం ఉన్నటువంటి ఈ గొందిలోంచి స్ట్రైట్గా వెళ్ళామంటే మనకి స్వామివారి యొక్క దేవాలయం వస్తుంది. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది. దయచేసి ఎవరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే స్వామివారి ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పక్కనే ఎన్నో ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అలాగే స్వయంభూ శివలింగం ఉంది. అతిపెద్ద నంది విగ్రహం ఉంటుంది. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ముందుగా క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామి వారిని దర్శించుకుందాం. బ్రహ్మ ఆలయానికి ఎదురుగా కొంత దూరంలో మనకి స్వామివారు దర్శనమిస్తారు. కాలభైరవుని ఆలయాలు కూడా మనకి అత్యంత అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడున్నటువంటి కాలభైరవ స్వామి వారు చాలా అద్భుతంగా ఉంటారు. కాలభైరవ స్వామి వారిని పూజించటం వలన సకల దేవతలను పూజించినంత పుణ్యఫలం మనకి లభిస్తుంది. కాలభైరవ స్వామి వారి పక్కనే శ్రీ వీరభద్ర స్వామి వారి యొక్క ఆలయం ఉంటుంది. ఈ ఆలయాలన్నీ కూడా అతి పురాతనమైన కట్టడాలు. వీరభద్రస్వామి వారు 10 హస్తములతో 10 హస్తములలో కూడా ఆయుధాలను ధరించి భక్తులకు దర్శనమిస్తారు.
ఇప్పుడు మనం శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని దర్శించుకుందాం. కోనేరు మధ్యలో అత్యద్భుతంగా బ్రహ్మగుడి ఉంటుంది. ఈ కోనేరులో నిరంతరం నీరు ఉద్భవిస్తూనే ఉంటుంది. ఈ ఆలయంలో మనం త్రిమూర్తులను దర్శించుకోవచ్చు. బ్రహ్మదేవుడికి పూజలు చేయటం అరుదు. అలాగే ఆలయాలు కూడా ఉండవు. భృగు మహర్షి శాపం కారణంగానే భూలోకంలో బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉండవని, పూజలు జరగవని పురాణాల ప్రకారం మనకి తెలుస్తోంది. అయితే కాశీ, రాజస్థాన్లోని అజ్మీర్కు దగ్గరలో ఉన్నటువంటి పుష్కర్లో బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉన్నాయి. ఇక మూడవది మన రాష్ట్రంలోని ఏకైక ఆలయం ఇది. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని ఏకైక బ్రహ్మ ఆలయంగా ప్రసిద్ధి చెందినది. అలాగే ఈ ఆలయాన్ని భక్తులు రెండవ కాశీగా పిలుస్తూ ఉంటారు. 1817వ సంవత్సరంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి పాప పరిహారం కోసం ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. పెద్ద కోనేరును తవ్వించి ఆలయాన్ని నిర్మించి బ్రహ్మదేవుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయాన్ని అష్టదిగ్బంధనం కూడా చేశారు. స్వామివారి యొక్క దృష్టి పోకుండా స్వామివారి యొక్క ఆలయానికి నాలుగు వైపులా కూడా నాలుగు ఉప ఆలయాలు, అలాగే నాలుగు మూలల్లో నాలుగు ఉప ఆలయాలను నిర్మించడం జరిగింది.
గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక అష్టదిగ్బంధన చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి మన ఏపీలో ఉన్నటువంటి చేబ్రోలు గ్రామంలో ఉందండి. ఈ స్వామివారికి యొక్క విశిష్టత ఏంటయ్యా అంటే స్వామివారు అష్టదిగ్బంధంలో ఉంటారు. దానికి కారణం ఏంటయ్యా అంటే వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అని చెప్పి మన అమరావతి పరిపాలించిన రాజుగారు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకున్నారు. అయితే ఈ ఆలయ నిర్మాణానికి కారణం ఏంటంటే ఈ చేబ్రోలులో పూర్వం కొంతమంది దొంగలు దోపిడీదారులు ఉండేటికి ఈ గ్రామస్తులంతా కూడా దొంగల వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పి రాజుగారు చెప్పేటప్పటికి రాజుగారు వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి మీ అందరికీ కూడా నా రాజ్యంలో ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి మాయమాట చెప్పేటప్పటికి దొంగలంతా కూడా భయపడి రాజుగారు ఏమిటి మనల్ని పిలిచి రాజ్యంలో ఉద్యోగాలు ఇవ్వడం అని భయపడుతూ ఉండగా అన్నం మీద ఒట్టు వేసి మీకు ఎటువంటి ఇబ్బంది చేయనని చెప్పి అందరినీ కూడా విందుకు పిలుస్తాడు. సరే అని చెప్పి గ్రామస్తుల్లో ఉన్నటువంటి దొంగలంతా కూడా రాజుగారు అన్నం మీద కొట్టేశారు కదా, ఎటువంటి తప్పు చేయలేని చెప్పి నమ్మి వెళ్ళినందుకు ఆ అన్నంలో విషం పెట్టి చంపేస్తాడు. చంపేయడం వల్ల ఈయనకి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నది. ఆ యొక్క బ్రహ్మహత్యా పాతకం నివారణ కోసం రాజపురోహితులను అడిగేటప్పటికి ఆ రాజపురోహితులు కొన్ని దేవాలయాలు నిర్మిస్తే మీకు కొంచెం శాంతి కలుగుతుందని చెప్పేటప్పటికి సరే అని చెప్పి విజయవాడ నుంచి బాపట్ల వరకు కొన్ని దేవాలయాలు నిర్మిస్తారు. ఎన్ని దేవాలయాలు నిర్మించినా దేవతార్చన చేసినా కానీ ఈ యొక్క బ్రహ్మహత్యా పాతకానికి నివారణ లేకపోవడం వల్ల స్వామి ఆ యొక్క రాజుగారికి మనశ్శాంతి కోల్పోయి ఆయన యొక్క రాజ్యంలో గొడవలు తలనొప్పులుగా మారేటప్పటికి చాలా చింతిస్తూ ఉండేటికి రాజపురోహితులు పిలిపించి, అయ్యా ఈ యొక్క మనశ్శాంతి కోల్పోవడం వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, ఏదైనా మార్గం ఉంటే చెప్పడానికి ఏ యొక్క గ్రామంలో అయితే ఈ దొంగల్ని మనం నరికి చంపేశామో, విషయంలో అన్నంలో విషం పెట్టి చంపేశామో ఆ గ్రామంలో వెళ్ళి ఈ బ్రహ్మాలయాన్ని నిర్మించుకుంటే ఎటువంటి దోషం ఉండదని చెప్పేటప్పటికి భవలోకంలో ఎటువంటి విధంగా కూడా బ్రహ్మాలయం అంటూ ఉండదు. ఈ యొక్క బ్రహ్మాలయానికి సృష్టికి ప్రతిష్ఠ చేసి ఈ బ్రహ్మహత్య పాతకానికి తోడుగా మళ్ళీ బ్రహ్మాలయాన్ని నిర్మించి ఏ దోషమైనా వస్తే మళ్ళీ నేను ఇబ్బంది పడతానడికి ఆ యొక్క బ్రహ్మదేవుణ్ణి లింగ రూపంలో ప్రతిష్ఠించుకుంటే ఎటువంటి దోషం ఉండదని చెప్పి ఈ యొక్క బ్రహ్మాలయంలో ఈ బ్రహ్మదేవుని లింగ రూపంలో ప్రతిష్ఠించుకున్నారు కాబట్టి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామిగా ప్రసిద్ధి. అయితే స్వామివారికి పైన శివుడికి ఎటువంటి అభిషేకం, అర్చన, పూజ జరిగినా కానీ ఈ యొక్క కింద భాగంలో ఉన్న బ్రహ్మదేవుడు కూడా అందే విధంగా ఈ యొక్క ఆకృతిని నిర్మించుకున్నారు. అదేవిధంగా స్వామివారు జన్మించింది విష్ణుమూర్తి నాభితో సమానంగా కాబట్టి ఈ యొక్క కోనేరు విష్ణుమూర్తి నాభితోను ఆ యొక్క మధ్య భాగంలో కమలంలో ఉన్నటువంటి ఈ యొక్క చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి వారిని చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క దేవాలయానికి విశిష్టత ఏమిటంటే అష్టదిగ్బంధంలో ఉంటారు. అష్టదిగ్బంధనం ఎందుకయ్యా అంటే స్వామివారికి ఎటువంటి పూజ జరిగినా ఆ యొక్క పూజా బలము శక్తి అంతా కూడా ఈ యొక్క ఆలయంలోనే ఉండే విధంగా స్వామివారికి ముందు వెనక భాగాల్లో శివాలయాలు, ఎడమ కుడి భాగాలు శ్రీ విష్ణాలయాలు, నలుగు మూల నాలుగు అమ్మవార్లతో ఈ యొక్క స్వామివారిని అష్టదిగ్బంధనం చేసుకున్నారని చెప్పి ప్రసిద్ధి.
బ్రహ్మదేవుడి యొక్క ఆలయం పక్కన మనకి స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ నాగేశ్వర స్వామివారి యొక్క దేవస్థానం ఉంటుంది. పూర్వం ఈ దేవాలయం ఉన్న చోట చెట్లు పుట్టలతో పశువుల మేతతో నిండి ఉండేది. ఇక్కడికి ఆవులు, ఎద్దులు, పాడి పశువులు, మేకలు తదితర పశువులు మేతకు వచ్చి ఈ ప్రాంతంలో మేతమేసి సాయంత్రము వెళ్ళిపోతూ ఉండేవి. ఒకరోజు ఈ దేవాలయం ఉన్న ప్రాంతంలో ఒక ఆవు ఒక పుట్ట వద్ద నిలబడి పొదుగు నుంచి పాలు విడిచిపెడుతూ ఉండగా గ్రామస్తులు చూసి ఆ పుట్టను తవ్వి చూడగా అందులో ఒక శివలింగం బయటపడింది. ఆ పుట్ట తవ్వినప్పుడు లోపల ఉన్న లింగాకారానికి కొన్ని పలుగుగాట్లు కూడా పడ్డాయి. ఆ శివలింగముపై నాగుపాము ఉన్నట్లు చిన్న చిన్న నొక్కులు కూడా ఉన్నాయి. అప్పుడు భక్తులు నాగుపాము పుట్టలో నుండి ఈశ్వరుడు లింగ రూపంలో స్వయంభూగా వెలవటం వలన స్వామివారికి శ్రీ నాగేశ్వర స్వామివారిగా పిలుస్తూ ఉన్నారు. 15వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. పక్కనే మనకి శ్రీ భీమేశ్వర స్వామివారి యొక్క దేవాలయం ఉంటుంది. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. బ్రహ్మదేవుని యొక్క ఆలయాన్ని దర్శించుకోవటానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉప ఆలయాలన్నింటినీ కూడా ఒకసారి దర్శించుకోండి. ఇది చాలా పురాతనమైన శివాలయం. 11వ శతాబ్దంలో చోళులు నిర్మించడం జరిగింది. ఈ దేవాలయం రెండు ప్రాకారాలుగా ఉంటుంది. అంటే రెండు అంతస్తులుగా ఉంటుంది. రెండవ అంతస్తులో స్వామివారు ఉంటారు. పూర్వము భక్తులు మొదటి అంతస్తు నుంచి రెండవ అంతస్తులోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చేవారు. ప్రస్తుతం ఆ మెట్ల మార్గం పాడైపోవటం వలన చెక్క మెట్లను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ స్వామివారు ద్రాక్షారామములోని భీమేశ్వర స్వామి, అలాగే సామర్లకోటలోని శ్రీ కుమార భీమేశ్వర స్వామివారి ఆలయములను పోలినట్లుగా ఉంటారు. ఈ పురాతన ఆలయ కట్టడాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇందాక నేను మీకు కింద అంతస్తు నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు రెండవ అంతస్తుకు మెట్ల ద్వారా వెళ్తారని చెప్పాను కదా, అది ఈ మార్గం ద్వారానే. భీమేశ్వర స్వామివారి యొక్క ఆలయం పక్కనే మనకి శ్రీ ఆదికేశవ స్వామివారి యొక్క ఆలయం ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామివారు కూడా దర్శనమిస్తారు. స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ నాగేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి సమీపంలో అతిపెద్ద నందీశ్వరుని యొక్క మండపం ఉంటుంది.
ఈ చేబ్రోలు గ్రామంలో పూర్వము 1000 స్తంభాల కుమారస్వామి వారి యొక్క దేవాలయము ఉండేదట. ఆ దేవాలయం శిథిలావస్థలోకి చేరిన తరువాత ఆలయములోని నంది విగ్రహానికి ఈ విధంగా మండపాన్ని ఏర్పాటు చేసి అందులో నందీశ్వరుణ్ణి ఉంచటం జరిగింది. శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి నాలుగు వైపులా కూడా 4 ఉపాలయాలు ఉన్నాయి. తూర్పు పడమర శివ ఆలయాలు, అలాగే ఉత్తరం దక్షిణం విష్ణు ఆలయాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. చూశారు కదా చేబ్రోలు గ్రామంలో ఉన్నటువంటి అతి పురాతనమైన అరుదైన శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి యొక్క దేవస్థానాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో చారిత్రాత్మక దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.